అందరికీ హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ వచ్చి మొన్న ఆత్రేయపురం వెళ్ళాం కదా, ఆ వ్లాగ్ అయితే చేశానండి. అసలు మా ఆత్రేయపురం ఊరు ఎలా ఉంటుందో ఏంటో అన్నీ మీకు చూపిద్దామని చిన్న వీడియో తీశానండి. అలాగే మీరు ఇచ్చే సపోర్ట్ అయితే చాలా చాలా మాకు హ్యాపీగా ఉందండి, చాలా ఆనందంగా కూడా ఉందండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇంకా మేమైతే ఆత్రేయపురం వెళ్దామని మూడు గంటలకు బయలుదేరామండి. బాబు కాలేజీ నుంచి వచ్చాక అడుగు భోజనం పెట్టేశాక మేము కూడా భోజనం చేసి ఇంట్లో అన్నీ క్లీన్ చేసుకున్నాను. అంటే కొన్ని సామాన్లు అవి ఉంటాయి కదా తిన్నవి అవన్నీ, అవైతే క్లీన్ చేసుకుని బట్టలు అవన్నీ మడత పెట్టుకుని అన్నీ చక్క పెట్టుకుని అయితే మూడు అయ్యేసరికి బయలుదేరామండి. ఇది వశిష్ఠ నది అండి. ఇంకా అవతల వైపున వెస్ట్ గోదావరి, ఇవతల వైపున ఈస్ట్ గోదావరి అని అనుకునే వాళ్ళం వరకు అలా ఉండేది. ఇప్పుడు అయితే జిల్లాలు మార్చేశాక అన్నీ కన్ఫ్యూజనే, ఏ జిల్లా ఏంటో కూడా అర్థం కావట్లేదు. అమ్మ వాళ్ళది కూడా ఈ వరకు ఈస్ట్ గోదావరిలో ఉండేదండి, ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లా అయిందన్నమాట. మాదమ్మ వెస్ట్ గోదావరిలో ఉండేది, ఇప్పుడు అయితే ఏలూరు జిల్లా అయింది. అలాగే జిల్లాలు మారిపోయినాయి అన్నమాట. ఇంకా ఇంకా రావులపాలెం అయితే వచ్చేసామండి, దగ్గరలోకి రావులపాలెం అయితే వచ్చేసాము. ఈ వరకు మేము రావులపాలెంలో ఉన్నామండి. అందుకనే రావులపాలెం అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట. వన్ ఇయర్ ఉన్నాం ఉన్నామన్నమాట. వైజాగ్ వెళ్ళక ముందు వన్ ఇయర్ ఇక్కడ ఉన్నామన్నమాట అండి. ఇంకా ఇదంతా మార్కెట్ రోడ్ అండి, రైతు బజార్ రోడ్ అన్నమాట. ఇది చాలా హడావుడిగా ఉంటుంది. అసలు మొత్తం అంతా షాపింగ్ అంతా ఇక్కడే చేసేసుకోవచ్చండి అన్నీని. ఇంకా అమ్మకి ఫ్రూట్స్ తీసుకుందామని ఈ రూట్కి వచ్చామన్నమాట. ఇంకా వేసవకాలం కదా, వాటర్ మిలన్ కర్బూజాలు అయితే తీసుకున్నామండి. ఇంకా తీసుకుని అయితే ఇంకా మేము ఉండే ప్లేస్ అయితే మీకు చూపిస్తాను ఈరోజు అయితేనే. ఇది ఇంకా ఇదంతా రైతు బజారేనండి. ముందుకెళ్తే ఇది ఫ్రూట్స్ మాట ఇవన్నీ. ఇటు నుంచి ఇంకా ఇటు వెళ్తే రైతు బజారే, ఇంకా అది బ్యాక్ సైడ్ రైతు బజారే. ఇక్కడ అమ్మవారి గుడి ఉంటుంది, వాకులమ్మ గుడి అండి. ఇంకా ఈ స్ట్రీట్లోనే ఉండేవారు అండి. మా ఇల్లు అయితే ఇంకా ఇదేనండి. ఇప్పుడు కొత్తది అయిపోయింది, అప్పుడు మేము పాత ఇంట్లో ఉండేవాళ్ళం. ఇంకా మొన్న మేము పెళ్ళికి వెళ్ళాం కదండి, భీమవరం పెళ్ళికి. వాళ్ళ ఇల్లు అయితే ఇదిగో అండి, ఈ పెంకుటింట్లో ఈ సందులోంచే కనిపించే బిల్డింగేనండి వాళ్ళది. ఇంకా ఓబులంక అంకాలమ్మ తల్లి గుడి మాట. ఇంకా వెళ్ళే దారి చూసారా, మా ఆత్రేయపురం వెళ్ళే దారి అంతా పచ్చని పొలాలతో ప్రకృతి అయితే చాలా బాగుంటుంది. ఇదిగోనండి, ఇలా లోపలికి వెళ్తే వాడపల్లి అండి, కోనసీమ తిరుమల వాడపల్లి అండి. వన్ కిలోమీటర్ ఉంటుంది లోపలికంతే. కొంచెం ముందుకెళ్తే నాలుగు కిలోమీటర్ దూరంలో మా ఆత్రేయపురం అన్నమాట. ఆత్రేయపురం మండలమేనండి, మండలంలోకి వస్తుంది వాడపల్లి కూడాని. ఇంకా కా పంట కాలువలు చూసారా, శుభ్రంగా ఎండిపోయినాయండి. ఇంకా మా ఆత్రేయపురం వచ్చామంటే మేము ఆత్రేయపురం ఇది అని చెప్పక్కర్లేదు. ఇంకా దారి పొడవునా ఇంకా అవే షాపులు ఉంటాయండి. లైవ్లో తీస్తారు, కుండ మీదే రేకులు తీస్తారు, లైవ్లోనే చుట్టేస్తారండి, అంత ఫేమస్.
ఇంకా కృష్ణరాజు గారి హోటల్ కూడా ఉంటుంది కాలువ రేవు దగ్గరే, చాలా ఫేమస్ హోటల్ అన్నమాట కృష్ణరాజు గారిది. ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి, టిఫిన్స్ అవి చాలా బాగుంటుంది. మెయిన్గా ఊతప్పం పెసరట్టు తినాల్సిందంటారు కృష్ణరాజు గారి హోటల్లోని. ఇంకా మిల్స్ కూడా ప్రిపేర్ చేస్తారన్నమాట. ఇంకా ఆత్రేయపురం హోటల్ దాటుకుని లోపలికి టర్నింగ్ లోపలికి వెళ్తే ఇంకా ఆత్రేయపురం ఊళ్ళోకి వెళ్ళిపోతాం. ఇది కాలువ రేవు దగ్గర అండి ఇదంతాని. లోపలికి వెళ్ళిపోతే అసలు ఆత్రేయపురం మే మా చిన్నప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయిపోయిందండి. చాలా అంటే చాలా డెవలప్ అయిపోయింది. మేము మేమే గుర్తుపట్టలేనంతలా అంత డెవలప్ అయిపోయింది. ఇప్పుడు వేసవికాలంలో పూతరేకులు ఒకటే కదండి, మామిడి తాండ్ర కూడా పూస్తారు, చాలా బాగుంటుంది. ఆత్రేయపురం మామిడి తాండ్ర కూడా చాలా ప్రసిద్ధి, చాలా ఇనే ఉంటారు అందరూనే, నేను చెప్పనవసరం లేదు. పూతరేకులు, మామిడి తాండ్ర ఆత్రేయపురం స్పెషల్స్ అండి. ఇంకా ఇగో ఇదేనండి మా కాలేజ్. అంటే నేను టెన్త్ దాకానే చదువుకున్నానండి ఇక్కడ, Mahatma Gandhi junior degree college అనమాట. మాస్టర్స్ అందరూ చాలా బాగా ఉండేవారండి అప్పట్లో. చాలా సరదాగా గడిచిపోయింది చిన్న వయసు అంతని, స్కూల్ డేస్ అన్నీని. అవన్నీ తిరిగి రాని రోజులు అనుకోండి, ఇంకా వాటి గురించి మనం చెప్పుకుని మురిసిపోవడమే కానీ ఇంకా ఏముండదండి. ఇది బస్ స్టాప్ అండి, ఆత్రేయపురం బస్ స్టాప్. ఇక్కడ స్వామి పోతే అందరినీ అభయం ఇస్తూ చల్లగా చూస్తారు ఆంజనేయ స్వామి అండి. ఇంకా ఇక్కడ లేని అంటూ ఉండదండి. రెవెన్యూ, పోలీస్ స్టేషను, మండల ఆఫీసు, రిజిస్ట్రేషన్ ఆఫీసు ఇంకా అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ మా అమ్మగారికి చాలా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్. ఇది మల్లమ్మ తల్లి టెంపుల్. ఇటు సైడ్ ఆపోజిట్ బాబాగారి గుడి ఉంటుంది. ఇదిగోనండి అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇదే. పక్కన చిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసండి. లోపలికి వెళ్ళి ఒక గంట సేపు కూర్చుని అమ్మ అయితే ఏవో స్నాక్స్ అవి పెట్టేసింది. అది తినేసి కబుర్లు చెప్పుకుంటే ఇంకా సద్దుళ్ళు మొదలెట్టామండి, పచ్చళ్ళు అయ్యని. లగేజ్ చూసారా ఎంత అయిందో. ఇంకొకటి తెస్తూ వేస్తూనే ఉంది. ఇంక అనిపించి వద్దే బాబు మేము కొనుక్కోలేమంటే ఏం కాదమ్మా అనేసి ఒక్కోటి ఒక్కోటి అలా వేసుకుంటూ వేసేసిందండి. ఎక్కువ బ్యాగులు చేసేసింది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చాలా సింపుల్గా ఉంటుంది. అమ్మ కొత్తే, నాన్న లేరండి. ఇంకా చూడండి చాలా నీట్గా ఉంచుకుంటుంది. అమ్మకు కూడా బాగా దైవభక్తి ఎక్కువ, నారాయణ సేవకని అన్నీ బాగా చేస్తుందండి. సేవలు కూడా చాలా బాగా చేసుకుంటారు. వాళ్ళు బ్యాచ్ ఉంటుంది, వాళ్ళందరూ కూడా ఇంకా దేవుడు ఈ దాంట్లోనే ఉంటారు. ఇంకా అమ్మ కూడా మెడిటేషన్ అయ్యి చేసుకుంటారు ఓం శాంతికి అయ్యని. నైట్ అయితే ఇంకా క్లాస్కి వెళ్ళి eight to seven to eight ఉంటుంది, వన్ అవరు మెడిటేషన్ చేసుకుని వస్తారండి. ఆ లైఫ్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు మా ఇంటికి రమ్మన్నా రాదండి. నాకు మా ఇల్లే బాగుంటుందమ్మా, మా ఊర్లోనే అన్నీ ఉంటాయి, మీ ఇంటికి వచ్చిన ఒంటరిగా ఉండాలని చెప్తుంది అనమాట. ఇంకా అవన్నీ తెచ్చుకున్నాయి అయితే నైట్ అయిపోయింది, ఇంకా సర్దుకోలేకపోయాను. ఇంకా అన్నీ పొద్దున్నే తీసి అవన్నీ సర్దుకుంటున్నాను. మీకు కూడా తెచ్చినవన్నీ చూపిద్దామని.
ఈ చిన్న వీడియో తీసానండి. మీ అందరికీ నచ్చినట్టు అయితే, కొత్తగా చూస్తున్న వాళ్ళ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఏమన్నా తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి. ఇంకా మన వీడియోస్ బాగుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.